భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి.
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఇదే పెద్ద అబద్ధం.
Your honour, నా క్లయింట్ రాహుల్ లక్ష్మిని చంపాడు అనడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవని కోర్టు వారిని గమనించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పటి వరకు జరిగిన వాదనల్ని సాక్ష్యాల్ని పరిగణలోకి తీసుకుని నేరం మోపబడిన రాహుల్ని నిర్దోషిగా తేల్చడమైనది. జస్టిస్ శ్రీలక్ష్మి కేసులో అసలు నిందితుల్ని వీలైనంత తొందరగా పట్టుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించడమైనది. Yes sir.
Judge గారిని చంపినోడే తప్పించుకుంటే ఇంకా సామాన్యులకి ఏం న్యాయం జరుగుతుంది?
వాణ్ణి శిక్షించాలంటే ఆ న్యాయదేవత కళ్ళన్నా తెరవాలి, కన్ను మూసిన లక్ష్మన్నా తిరిగి రావాలి.
మేమే గెలిచాం.
చెప్పుకోండి.
నీకోసమే అక్క.
ఎందుకు?
అంటే మా షార్ట్ ఫిలింలో నువ్వే హీరోయిన్గా యాక్ట్ చేయాలని మేము ఫిక్స్ అయిపోయాం.
Sorry, I'm not interested.
Please అక్క, ఇప్పుడు చూడు, ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత తన ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలన్న కోరిక ఉంటుందా? మా షార్ట్ ఫిలిం ద్వారా నువ్వు నీ ఆత్మను చూసుకునే అవకాశం దక్కుతుంది.
అంత బంపర్ ఆఫర్ నాకొద్దు
అక్క. ప్లీజ్ అక్క, ఒప్పుకో అక్క. అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, అక్క యాక్ట్ చేయక్క, అవార్డు అక్క.
ఏ, ఛీ, ఛీ, ఛీ. అడుక్కునే వాళ్ళు కూడా మీలా అడుక్కోరు. సరే చేస్తాను, కానీ కథ నాకు నచ్చాలి.
రాసింది హేమంత్ గాడు, నీకు గ్యారంటీగా నచ్చుతుంది. యాక్చువల్గా ఇదొక రివెంజ్ డ్రామా. ఆ తర్వాత అదే అమ్మాయి ఆ ముగ్గురిని అంతకంటే దారుణంగా చంపేస్తుంది. ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి దయ్యం కాదు. యాక్చువల్గా సస్పెన్స్ మనం ఆడియన్స్కి వదిలేస్తాం, అది క్లైమాక్స్.
ఆ?
అక్కకి కథ భయంకరంగా నచ్చినట్టుంది, బ్లాంక్ ఫేస్ పెట్టింది. ఒరే ఒరే కథ డీటెయిల్ గా చెప్పు.
ఓకే ఓకే, ఓపెన్ చేస్తే అర్ధరాత్రి, టైం రెండున్నర, కుక్కలు గాల్లో బౌ అని అరుస్తున్నాయి. ఆ అమ్మాయిని చంపిన వాళ్ళలో ఒకడు కార్లో అలా వెళ్తున్నాడు. రోడ్డు పక్కన ఒక ఇడ్లీ బండిలో నుంచి పొగలు కక్కుతున్న ఇడ్లీలు బయటికి తీస్తున్నారు. గట్టి చట్నీ కోసం ఒక కస్టమర్ ఆడితో గొడవ పడుతున్నాడు. కార్ అలా వెళ్తోంది. ఇంతలో సప్మని ఒక షాడో అడ్డొచ్చింది. ఆ కార్ ఎదురుగా వచ్చి ఒక వ్యాన్ ఆగింది. అలా వాణ్ణి చంపేశాను అనుకుంది, కానీ ట్విస్ట్ ఏంటంటే వాడు తప్పించుకున్నాడు. ఎలా ఉంది సీను?
బాగుంది కానీ నేను కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా యాక్ట్ చేయగలుగుతాను.
అది కరెక్ట్.
నో ప్రాబ్లం. ఓ పని చేద్దాం, మనం రాసుకున్న సీన్ పేపర్ అక్కకిచ్చేద్దాం. రాత్రంతా ప్రిపేర్ అవుతుంది, రేపు రాత్రి షూటింగ్ పెట్టుకుందాం.
తెచ్చివ్వడం ఎందుకు, ఫోన్లో వాట్సాప్లో పెడితే సరిపోతుందిగా. ఈడొకడు.
డ్రంక్ అండ్ డ్రైవా? రా, ఫైన్ కట్టాలి.
ఫైన్ ఎంత చెప్పు, ఇక్కడే సెటిల్ చేస్తా.
జడ్జి గారు చెప్తారు, పదా వెళ్దాం.
Bloody hell.
లోపల ఉన్నారు, వెళ్ళి ఫైన్ కట్టు.
డ్రింక్ అండ్ డ్రైవ్ తప్పని తెలీదా?
ఫైన్ ఎంతో చెప్పు, కట్టేసి వెళ్ళిపోతా.
ఎంతైనా ఇస్తావా?
నీ ఇష్టం వచ్చింది రాసుకో, పడేస్తా.
లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు, డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు. కానీ కోర్టుని మోసం చేస్తే ఫైన్ ఏంటో తెలుసా?
ఏంటి చెప్పు.
నీ ప్రాణం.
నువ్వు లక్ష్మి?
నేనేరా. చచ్చే ముందు నీకు మరణశిక్ష విధించాను కదరా, దాన్ని అమలు చేద్దామని వచ్చాను.
నన్నేం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతా, నన్నేం చేయొద్దు.
పెళ్లి చూపులని చెప్పి నన్ను చంపావు, కోర్టులో న్యాయాన్ని చంపావు.
ప్లీజ్, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్నేం చేయొద్దు.
ధర్మం బతకాలంటే నీలాంటి వాళ్ళని చంపాల్సిందే. రారా.
నేనేం చేయొద్దు.
భగవద్గీత మీద ఒట్టేసి అబద్ధం చెప్తే ఆ దేవుడు క్షమిస్తాడేమో గాని ఈ లక్ష్మి క్షమించదురా. రాత్రి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న.
లేదో నువ్వు అబద్ధం చెప్తున్నావు. రాత్రి నువ్వు బెడ్రూమ్ లో లేవు.
అబ్బా, నేను బాత్రూంలో ఉన్నాను.
నైట్ అంతా బాత్రూమ్ లో ఉన్నావా? అది నేను నమ్మాలా?
ఏమండి, మీకు వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరిగిపోతుందండి. అది రాత్రి రూమ్ లోనే పడుకుని ఉండి ఉంటదండి.
ఏమో ఎలకి పిల్లి సాక్ష్యం లాగా నువ్వేంటే అసలు మీ ఇద్దరిని.
అయ్యయ్యో,
రే అన్నయ్య, ఆగురా.
చెల్లమ్మ, ఏంటమ్మా ఈ టార్చరు?
ఏంట్రా గొడవ?
ఒక్క మాట చెప్తే వినదు. రాత్రుళ్ళు బయటికి వెళ్ళిపోతుంటది, పగలు బయటికి వెళ్ళిపోతుంటది.
ఉండ్రా, దాన్నెందుకురా అలా అరుస్తావు?
ఆ చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను.
ఏం చెప్తావు చెప్పు.
నాన్న చెప్పినట్టు వినొచ్చు కదే. నిన్ను కాపాడుకోవడానికి ఎంత బాధపడుతున్నాడో వాడు.
అందుకని బయటికే వెళ్ళనివ్వరా?
వాడు ఏం చెప్పినా నీ మంచి కోసమే కదే. ఓహ్, no problem. మొత్తానికి కత్తిగాట్లు పూర్తిగా మానిపోయాయి. మెడిసిన్స్ రాసిస్తాను, వాడు.
ఏమైనా తెలిసిందే?
లేదన్నా, చాలా ప్లానింగ్తో మర్డర్ చేశారు. ఒక్క క్లూ కూడా దొరకలేదు. కార్లో నుండి కిడ్నాప్ చేసి ఆ మొబైల్ కోర్ట్ వ్యాన్లో చంపేశారు.
కేసుని అన్ని కోణాల్లోనూ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ క్రిమినల్స్ని పట్టుకుంటాం. ఈ కేసు విషయంలో మీ కోఆపరేషన్ కూడా కావాలి.
తప్పకుండా రండ్రా.
మా రాహుల్ని చంపినోడు మాకు కావాలి.
రే వాడు పోలీసులకు దొరికితే జైలుకెళ్తాడు, అదే మనకు దొరికితే పైకెళ్తాడు.
అన్నా,
నాకు రెండవదే కావాలి.